నడవమ్మ నడవమ్మ పెదవి రాములో నీవు, ఆ బాలనందర నడవమ్మ పెదవి రాములో నీవు, అడవి కోనల గలదానా పెదవి రాములో నీవు, ఉగ్రాలకు నడాసమ్మ పెదవి రాములో నీవు, బలనందున నడవమ్మ పరజోడే నా తల్లి, ఆ బాలుని పరజోడే పెదవి రాములో నీవు, ఆనందాలకు నిలసేవో పూజలకు నిలసేవో పరజోడే నా తల్లి నీ పాదాలకు శరణాలు, రోటొక్క శరణాలు ఏమి తెలియని బిడ్డలము కర్మలు బాబోకోనే నరసావే నా తల్లి. హర హర శంకర సాంబ శివనే.
హర హర శివ శివ శంకర శాంబ శివరన్నయ్య.
ఎడసమ్మా.
హర హర శంకర శాంబ శివరన్నయ్య. హర హర మణియమో అన్నా లోనరాచేమో
అవునక్కయ్య,
ఆ శివ శివమణియేమో మన శివ నిదలసేమో
అవునక్కయ్య,
రంగరంగమణియేమో రంగ కోపుల గోరేమో
అవును తల్లి,
ఆ పల్ల పల్ల జడలవాడు పర్వతాలుడు మాయన్నో
అవునమ్మా,
కారికోల బండి కాడు కమదోల వెటగాడు మాయన్న రన్నయ్యో బండి కాడు రన్నయ్యో ఏడేడు బండ్ల కాడు మేడికాయ గుడ్లవాడు ఒక రథము గల్లవాడు ఒరి రన్నయ్యో.
అవునమ్మా, అవునమ్మా, అవును అవునమ్మా. ఎవరమ్మా ఏడు ఎవరమ్మా చూడమ్మా ఏ తల్లి.
హర హర శంకర శ్యామ శివరన్నయ్య. నా పేరలు అడిగేవు నానామలు అడిగేవు నాగలేటి బడ్డోనా శివనాగమో నమనో వైదుగురికి పెద్దదాన్ని చినవేరు మల్లమ్మ నా చెల్లెల రన్నయ్యో ఒక రన్నయ్యో ఏడు మందుల రన్నయ్యో బదిలి చేసే భక్తోడా ఒక వాకో రన్నయ్యో ఓరి రన్నయ్యో.
అవునమ్మా. అవునమ్మా, అవునమ్మ తల్లి, నాకు బాగా.
అటుమింటి బలనందు నావాకరన్నయ్యో ముందుకు మూడులో వెనక్కి ఏడులో విచ్చినామ కదా రన్నో ఏడు మంది రన్నయ్యో ఒక దోతుల రన్నయ్యో వేడు దోతులు కనపడే నా ఒక్క తమ్ముడు రన్నయ్యో నిజవాని బలకరన్నో ఆ పద్దమైతేనా అబద్ధమన రన్నయ్యో అటువంటి బలలాకో వడిగ కనుక్కొనరన్నయ్యో. హర హరో శంకర శ్యామ శరణయ్య.
ఇప్పుడేమమ్మా ఒళ్ళు పైకి రావట్లేదు.
ఒక జ్యోతికి తెలుస్తాను కదరన్నయ్య, ఒక జ్యోతికి 7 జ్యోతులు కనపన్నాము. 3 ఏళ్ల బిడ్డలు 7 ఏళ్ల బాలలు అగుపన్నాము లేదు అడిగి సరుచుకోసారి.
అవునా నాయనా? మీకు కనిపించింది కంటికి?
లేదంట.
లేదంటుంది.
ఒళ్ళంతా పదరప అది ఎంతగానో ఇచ్చినాము. కీళ్ళు కీళ్ళు బాల గర్భం అంతా శోధించి ఒక జ్యోతికి 7 జ్యోతులు కనిపించినాము లేదు అడుగు. ఆ బాలుడు మేము వచ్చే రాకడకు పట్టలేకుండా ఉన్నాడు.
ఇట్లా చూసేటివి నీకు అట్లా కనిపిస్తాయి కళ్ళకు ఏడు చేతుల్లా.
మేము వచ్చే రాకడకు పట్టలేకుండా ఉన్నారు అన్నయ్య.
పంపర్ అయితే వస్తుంది నీకు, అదరపు అయితే వస్తుంది, బాడీ అంతా మబ్బులు వస్తాయి.
లేదంటున్నావు, లేదంటున్నానమ్మా.
రాలా ఊపు అనేది వస్తుంది కదా లైట్గా,
నైటే అమ్మ ఫోను లైట్గానే ఊరు అంతేదే, వాళ్ళ చూపు అంతేది.
లైట్గా వస్తుంది అంటాను. ఊపు వస్తుంది, అది
మేము వచ్చే రాకడకు బాలుడు
అర్థం కాల.
33 బుద్ధులు 66 గుణాలు గంటకు బుద్ధి మారింది. ఆ మార్పులు మేము తెప్పించినాము.
అవునమ్మా.
ఓ అటువంటి రోజుల్లో కార్తీక పూర్ణిమ రోజుల్లో స్వాములు శుక్రవారం అలలో అన్నయ్యా రాను, నేను కూర్చోను, నేను కొలువు కాను అన్నాడు.
అవునమ్మా.
పద్దని మేము పనుకున్న పడకలో ఇచ్చినావా లేదా ఊపులు అడుగు. పద్దని వచ్చి బాలుడు కూర్చున్నా లేదా అడుగు నా కలిశానికి ఎదురుగా.
అవునమ్మా.
కూర్చున్నాడు తల్లి, నిజమే.
నిజమేనా?
ఇప్పుడు ఏం చేయాలా? ఇప్పుడైతే నడుస్తుంది ఆయమ్మ
మోడికేమమ్మాడికి నా చెల్లెల బాప ఒకటి నా బాప ఒకటి రన్నయ్య అంటాను నేను.
అయితే నిదానంగా నడిపించుకుందామా?
అవునమ్మా.
ఇప్పుడు ఏమైనా చేయాలా?
చేసేదైతే ఏం లేదు రన్నయ్య, మేము ఉండాము కదా, మేము ఉన్నంతకు కాలుగోరు మొక్క వాకన కాస్తామని వాకిస్తాను కదా.
అవునమ్మా.
మీరే ఏడైనా మెచ్చి వచ్చేస్తారా?
అవునమ్మా.
లేకంటే
మోడికి మమ్మాడికి మా సేవలు 3 వారాలు చేసినా చాలు రన్నయ్య.
అవునమ్మా.
పూజారి తను ఏడ కుసలు పెట్టాలా? లేకంటే బాలుడు
పూజారులతోనే కుదర పెట్టాలైనా గురువు లేదు గుడ్డు బిద్దామంటారు రన్నయ్య.
ఎక్కడ పెట్టాలమ్మా?
10 మందిలో పలసన బతుకు, నలగర్ల నగుబాటు బతుకు, కాకు దూరం కారుడు దూరం అవుతుంది మా పూజలు మా సేవలు.
అవునమ్మా.
అవునమ్మయ్య.